Audio Jungle. Audio Jungle.
శాసనసభ్యుల నాయకత్వంలో ప్రతి గ్రామం పంచాయతీలో అధికారుల్ని సమక్షంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం వెంకటగిరి రూరల్ మండలం పరిధిలో ఉన్నటువంటి చిన్నన్నపేటలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సమావేశానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి మండలాధ్యక్షులు, అదేవిధంగా మనకు ముఖ్య అతిథి చైర్మన్గా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో ఎన్నికైనటువంటి మరి మురగన్న గారి పరంగా ఆయనకి హృదయపూర్వకంగా మేము ఆశీస్సులు అందజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో మేము ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చినట్టు ఉద్దేశం మరి ముఖ్యంగా నాలుగు దగ్గరలో కూడా ఎమ్మెల్యే గారు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది.
నీ నెంబర్ ఫీడ్ చేసుకుంటేనే నాకు సేవ్ అవుతుంది. ఫీడ్ చేసుకో ఏదో ఒక రకంగా.
ఆ శంకుస్థాపనలో నేను చూసింది ఏంటంటే ఈ యొక్క పంచాయతీకి దాదాపుగా ఆరు కోట్ల రూపాయల వరకు ఈ పంచాయతీ పరిధి సంవత్సర కాలంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందినాయని చెప్పి అధికారంగా మనకున్నటువంటి ఎంపీడీఓ గారు ఇచ్చినటువంటి సమాచారం.
నా నెంబర్ నా నెంబర్ నువ్వు నా నెంబర్ ఫీడ్ చేసుకుంటేనే నీకు వాట్సాప్లో ఏదైనా నీకు గుర్తుంటుంది. చెప్తా.
అంటే ఇంకా మనం ఈ గ్రామానికి ఇంకా నాలుగు సంవత్సరాల కాలం చాలా దాదాపుగా అనుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవచ్చనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా పక్కన పెడితే ఒక్కొక్క నాయకులు వైసీపీలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక అవకాశం వేయండి అని చెప్పి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అబద్ధాల మాటలతో అధికారంలోకి వచ్చినటువంటి నాయకులందరూ కూడా ఈరోజు మనందరం చూస్తా ఉన్నాం. ప్రత్యక్షంగా పార్లమెంటు మెంబర్లు, మాజీ శాసనసభ్యులు, శాసనసభ్యులు ప్రతి మనిషికి, ప్రతి ఒక్క గ్రామానికి, ఆ గ్రామం ఆ పంచాయతీలో ప్రతి గ్రామానికి ఏం అవసరాలు ఉన్నాయో అన్నింటిని నోట్ చేసుకొని మన రాష్ట్ర పార్టీ కార్యాలయానికి, అంటే మన చంద్రబాబు నాయుడు కార్యాలయానికి ఇచ్చిన తర్వాత మనం ఎన్నికల కంటే ముందు ప్రతి ఇంటికి మన ప్రభుత్వం ఇచ్చినట్టు సంక్షేమ అభివృద్ధి పథకాలు అందాలని చెప్పి సూపర్ సిక్స్ అని చెప్పి ఆరు పథకాలతో ప్రతి ఇంటికి ప్రతి ఒక్క వ్యక్తికి అందే విధంగా కూడా రూపకల్పన చేయింది మన రూపకల్పన చేయటం జరిగింది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే మన శాసనసభ్యులు కూడా వెంకటగిరి నియోజకవర్గంలో దాదాపుగా రెండు సార్లుగా ప్రజలు చూసి మూడోసారి ఎలాంటి నాయకుడు కావాలని చెప్పి మూడోసారిగా మరి మనందరికీ తెలిసి ఎవరి మీద గెలిచారని చెప్పి ఇంకా గెలిచాడంటే ఈ నియోజకవర్గంలో ఎంత అభిమానంతో మన రామకృష్ణ మీద ఉన్నదనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తాను. ఈ పరిస్థితుల్లోనే ఈ పరిస్థితుల్లోనే ప్రజల దగ్గరకు మళ్ళీ పోవాలని చెప్పి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు. అయితే ఈ పిలుపునందుకున్నటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరు కూడా నిర్లక్ష్యం చేయొద్దని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమాచారం నేను ఇస్తా ఉన్నాను. ఎందుకంటే మనము చేసే ప్రతి పని, మన గ్రామంలో ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు చేసే ప్రతి పని, మన ప్రతి ఇంటికి పోయి మన పాంప్లెట్ ద్వారా మన చేసిన కార్యక్రమాలు కానీ మనం చేస్తే మన ఎమ్మెల్యే గారిని స్థానికంగా మిమ్మల్ని కూడా ప్రజలు ఆశీర్వదించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఆరు కోట్ల రూపాయలు వచ్చాయి. ఆరు కోట్ల రూపాయలు వచ్చాయంటే ఎమ్మెల్యే గారు రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించినటువంటి అధికారులతో, వివిధ శాఖ అధికారులతో విజయవాడకు పోయి ఆయన రిప్రజెంటేషన్ ఇచ్చి సంబంధిత మంత్రులతో కలిసి రిప్రజెంటేషన్ చేస్తే ఈ రాష్ట్రంలో మరి నియోజకవర్గంలో మనం ఈ రోజు నాలుగో ఐదు దగ్గర ఈ రోజు మనం శంకుస్థాపన చేసుకున్నామంటే దాని వెనక శ్రమ, కష్టం శాసనసభ్యులు వెంకట మన వెంకటగిరి శాసనసభ్యులు విజయవాడకి పోయిన తర్వాతే ఈ పనులన్నీ జరిగాయనే విషయాన్ని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. ఊరికే నిధులు రావు. కేంద్ర ప్రభుత్వంలో మనం అలయన్స్ లో ఉన్నాం. ఈ రోజు మోదీ గారు మనకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి అన్ని నిధులను కూడా మనకు కావాల్సినటువంటి మనం అడిగినవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మన రాష్ట్రానికి ఇస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు మన అందరం సంక్షేమ మన మన యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉంటే ఈ రోజు కొంతమంది మనకు ప్రతిపక్షం ఉండాలి ఖచ్చితంగా, రాజ్యాంగంలో అది ఒక భాగం. కానీ వాళ్ళు ఏంటంటే సలహాలు ఇవ్వచ్చు, లేదు ఇట్లాంటి మీటింగులకు వచ్చి ఈ యొక్క ఈ ఊరు గ్రామ వైసీపీ నాయకులు మేము ఈ అవసరం ఉంది చెప్పి ఎమ్మెల్యే గారు కూడా ఇచ్చేటువంటి స్వతంత్రం వాళ్ళకు ఉంది. కానీ ఆ పని చేయకుండా ఈరోజు ఈరోజు బురద జల్లే కార్యక్రమం వాళ్ళు చేస్తా ఉన్నారు. బురద జల్లే కార్యక్రమం అంటే నేను ఈ నియోజకవర్గం విషయం చెప్తాను. నేను నెల్లూరు నుంచి వచ్చే సమయంలో బాలాయపల్లి దగ్గర ఒక పాప ఒక ఒక ఇట్టే మన ఫ్లెక్స్ మన నాయకులు ఎట్టయితే కార్యకర్తలు కట్టుకుంటూ చూసా. దానికి బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అని చెప్పి ఒక నిస్సిగ్గుగా సిగ్గుమాలినటువంటి ఒక పది మంది ఆ పక్క, ఒక ఐదు మంది ఈ పక్క ఐదు మంది ఒక ఒక ఫ్లెక్సీ వేసుకొని కార్యక్రమం జరిగినట్టుగా నేను చూశాను. అంటే మనం ఎందుకు అప్రమత్తంగా ఉండాలంటే ఈరోజు ఖచ్చితంగా మరలా ఒకసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మనం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామంలో మన ఇంటింటికి చెప్ప చెప్పకపోవడం వల్ల మనం ఓడిపోయామనేది విషయం అన్ని రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు చెప్పినాయి. ఒక చంద్రబాబు నాయుడు కష్టం చేస్తేనో లేదంటే కురుగుంట రామకృష్ణ కష్టం చేస్తేనో వచ్చే పని కాదు ఇది. తెలుగుదేశం పార్టీ బూత్ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, యూనిట్ ఇన్ఛార్జిగా ఉన్న వాళ్ళు, క్లస్టర్ ఇన్ఛార్జిగా ఉన్న మండల ప్రెసిడెంట్ గా ఉన్న వాళ్ళు, అన్ని కమిటీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి పోయి పనిచేస్తేనే, మనం ఓట్లేస్తేనే మనకు మళ్ళీ ప్రభుత్వం మనకు వచ్చే అవకాశం ఉంది. అలా మనం చేయకపోవడం వల్లే మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అన్ని మోసపూరితమైన మాటలు ప్రజలు నమ్మేశారు. ఒక సాక్షి మీడియా, ఒక సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని ఒక గ్లోబల్ ప్రచారం చేసి వాళ్ళు అధికారంలో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. దాని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ముందుగానే ముందు జాగ్రత్తగానే అందరి శాసనసభ్యుల సమావేశాలు పెట్టి, అబ్జర్వర్స్ విజయవాడలో మీటింగులు పెట్టి మాకు చెప్పడం జరిగింది. దాదాపుగా ఇరవై ఎనిమిది రోజుల పాటు ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి మీరు పోండి, ప్రతి ఇంటి కార్యకర్తను తీసుకొని పోండి. అక్కడ ఉన్నటువంటి మీరు పోయేటప్పుడు ఒక శాసనసభ్యులు వస్తే అక్కడ అధికారులు కూడా రావడం జరిగింది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్య ఏదైనా ఉంటే అక్కడ సచివాలయం సిబ్బంది కాడి నుంచి మండల స్థాయి అధికారుల వరకు, జిల్లా స్థాయి అధికారుల వరకు, అవసరమైతే రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులకి సమస్య పరిష్కరించే అవకాశం ఉన్నా కూడా శాసనసభ్యుల దగ్గరకు వస్తే ఖచ్చితంగా పరిష్కరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము వచ్చినప్పుడు, శాసనసభ్యులు వచ్చినప్పుడు సంబంధిత అధికారులు వస్తారు. మీ యొక్క సమస్యలను, ప్రజా సమస్యలను వాళ్ళు చెప్పినట్లయితే ఖచ్చితంగా వాటిని పరిష్కరించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే శాసనసభ్యులు చిన్నపేటకు వచ్చాడనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. మన నిర్లక్ష్యం చేస్తే ఏ మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగు ఏ విధంగా జరుగుతాయో రేపు మనకు ప్రత్యక్షంగా రెండు మూడు నెలల తర్వాత మళ్ళా మనకు ఏదైతే సూపర్ సిక్స్ ఇచ్చామో అవి లాస్ట్ ఇప్పటికే ఐదు హామీలు మనం నిలబెట్టుకున్నామో, ఆరో హామీ ఆరో హామీ ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ఏదైతే హామీ ఉందో దాని తర్వాత ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు గ్రామ స్థాయి ward sarpanch, Z P T C, M P P, councillors meeting రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్థానిక సమస్యల ఎన్నికలకి సిద్ధం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందువల్లే ప్రతి ఇంటికి మనం పో మనం ఎమ్మెల్యే సమక్షంలో, ఎమ్మెల్యే నాయకత్వంలో ప్రతి ఇంటికి పోయి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగానే మనం ఈ ఊరికి వచ్చామని సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా సమస్య ఉంటే, కార్యకర్తకి ఏదైనా సమస్య ఉంటే ఇప్పటికే నాకు చాలా మంది ఇక్కడ చెప్పడం కూడా జరిగింది. మీరు నేరుగా ఒక చిన్న పిల్లోడు మనస్తత్వం కలిగినాడు మన ఎమ్మెల్యే గారు నేరుగా వస్తే మీకు ఆ సమస్యను ఖచ్చితంగా వింటాడు, దాన్ని పరిష్కరిస్తాడు. లేదు మీకు ఏమైనా నాయకత్వం కావాలంటే ఖచ్చితంగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. లేదు మీకు ఏదైనా పూర్తి స్థాయిలో బాగా పనిచేసి మేము అప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అంది కదా, కేంద్ర ప్రభుత్వం అది ఉంది కదా, మేము ఈ స్థాయిలో పనిచేసాం, మమ్మల్ని నామినేటెడ్ ప్రభుత్వంలో మమ్మల్ని ఏర్పాటు చేయండి అంటే ఖచ్చితంగా అలాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే కార్యకర్తలకి నాయకులు కావాల్సినటువంటి పార్టీల అవకాశాలు ఒక పక్క నామినేటెడ్ పోస్టులు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తకి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా న్యాయం చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు చెప్పి ఒక అర్జీ రూపాన్ని ఇస్తే వాటిని హండ్రెడ్ పర్సెంట్ పర్యవేక్షణ చేయడం జరుగుతుంది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి స్థాయి మనం చేసే ప్రతి